అన్న, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలన అనేది ఎలా ఉందన్న?
ఆయన పాలన అయితే ఇప్పుడు చూస్తానున్నాం కాబట్టి బాగుంది, సూపర్. ఎందుకంటే అన్ని పథకాలు ప్రతి ఓల్డ్ మ్యాన్ కానీ ప్రతి అందరికీ పేదవాళ్ళకి అందరికి బాగా చేస్తున్నాడు కాబట్టి సో బెటర్, ఆయన పాలన బాగుంది. ఇదే కంటిన్యూ అయితే బెటర్. ఎందుకంటే చాలామంది పేదవాళ్ళు ఉంటారు, పేదవాళ్ళకు పథకాలు అందని వాళ్ళు పథకాలు అందితే బాగుంటాయి.
అదే ప్రతిపక్ష పార్టీ అనేది జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు అనేది ఎక్కువ చేస్తున్నారు అన్న. ఈ పథకాలన్నీ దాని మీద ఉంచి మళ్ళీ వాలంటీర్ మీద ఇవన్నీ విమర్శలు అనేది ఎక్కువ జరుగుతుంది. దాని మీద మీ స్పందన ఏందన్న?
ఆబ్వియస్లీ ప్రతి అపోజిషన్ అదే మాట అంటాడు. ఎందుకంటే ఇప్పుడు ఒకటి అపోజిషన్ ఉందంటే దాని గురించి బ్యాడ్గా మాట్లాడడానికి ట్రై చేస్తాడు, కానీ గుడ్డు ఎవడు మాట్లాడు, మంచి చేసినాడని ఎవడు చెప్పాడు. ఎందుకంటే వాళ్ళని కప్పిపుచ్చుకోవాలి కదా ఆబ్వియస్లీ. సో అలాగే విమర్శలు జరుగుతాయి, అది ప్రతి పార్టీ చేసేదే నార్మల్లీ. సో అవన్నీ పెద్దగా ఇష్యూ ఉండదు, పట్టించుకోరు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద కొన్ని రాళ్ళ దాడి అవన్నీ జరిగాయి. వాళ్ళు ఏమంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు వాంటెడ్గా చేయించుకుంటున్నారు అని చెప్తున్నారు. దాని మీద మీ స్పందన ఏందన్న?
వాంటెడ్లీ ఎవరు చేయించుకోరు. ఎందుకంటే అపోజిషన్లో పడని వాళ్ళు ఉంటారు. చేసా pawan kalyan పార్టీ ఉంది, ఇలా టీడీపీ ఉంది. ఇప్పుడు నార్మల్గా అటు సైడు గుంటూరు, అటు సైడ్ విజయవాడ సైడ్ ఎక్కువ వీళ్ళే కాబట్టి సో ఆబ్వియస్లీ ఎలా అంటే వీళ్ళకి అపోజిషన్ ఉంటుంది కాబట్టి ఆయన ఎందుకు చేయించుకుంటాడు ఓన్గా? ఏమైనా రాయి సిరేస్తే ఆయనకేమైనా వస్తుంది? రాదు కదా. సో ఉంటాయి కొంతమంది అపోజిషన్ పార్టీస్ చేస్తారు. సో బెటర్ అవన్నీ పట్టించుకోకుండా ఆయన ముందుకు వెళ్తున్నాడు కాబట్టి ఓకే, is fine.
ఇంకపోతే ఇక్కడ ఎంపీ అవినాష్ రెడ్డి గారి పాలన అనేది ఎలా ఉందన్న?
Avinash Reddy గారు it's okay, ఆయన పాలన అయితే బాగుంది. ఎందుకంటే మనం ఎక్కువ ఆయన కడపలో ఉంటాడు కాబట్టి, ఎంపీ ఆయన పొజిషన్లో ఉంటాడు కాబట్టి మనకు ఆల్మోస్ట్ ఎమ్మెల్యే కిందనే కాబట్టి it will be better. ఆయన బాగానే ఉంటుంది ఆయన పాలన.
ఎంత మెజార్టీతో గెలుపొందే అవకాశం
ఎగ్జాక్ట్లీ పాలన పర్సంటేజ్ అయితే చెప్పలేము, బట్ మంచి మెజారిటీతో గెలుస్తారు ఆయన ఆబ్వియస్లీ. ఎందుకంటే మనకు తెలుసు వైఎస్ఆర్సీపీ ఎంత చేసింది ఏం కథ. సో ఆబ్వియస్లీ మెజారిటీ మంచి మెజారిటీతో గెలుస్తారు ఆయన.
అన్న? ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎలా అనిపిస్తుంది అన్న మీకు?
జగనుడి గారి పాలన చాలా బాగుంది. ఎక్కడ కానీ ఏం ప్రాబ్లమ్స్ ఏం లేవు. పథకాలు ముందు చాలా బాగున్నాయి కదా, నవరత్నాలు చాలా బాగున్నాయి, పేదలకు బాగుంది. అంటే lower middle class and lower class వాళ్ళకి చాలా బాగుంది. అంటే ఆయన చెప్పేది కూడా అదే కదా, ఇప్పుడు పెత్తందారులకి పేదవాళ్ళకి జరిగే పోటీ అంటున్నాడు. ఆయన ఏంటంటే బ్రిడ్జ్ని మొత్తం అంటే ఏమాత్రం అంటే కింద వాళ్ళు కిందనే ఉండాలా, పైన వాళ్ళు పైన ఉండాలని కాకుండా అందరూ ఈక్వల్గా ఉండాలనే అనే పాయింట్తో వస్తున్నాడు. మంచి పాయింటే, చాలా మంచి పాయింటే. పేదలు చాలా మంది ఉన్నారు, చదువుకున్న వాళ్ళు వాళ్ళ స్కూల్ సరిగ్గా లేవు, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అన్ని నాడు నేడు కార్యక్రమం కూడా బాగుంది, అసలు బాగుంది, చాలా బాగుంది.
ఇకపోతే ప్రతిపక్ష పార్టీ వాళ్ళు వచ్చి జగన్ గారి మీద కొన్ని విమర్శలు అనేది చేస్తున్నారు అన్న. ఈ రాళ్ళదాడికి సంబంధించింది కానీ అట్లా చేస్తున్నారు. దాని మీద మీ స్పందన ఏందన్న?
రాజధాని ఏంటంటే అది అంటే ఒకే చోట రాజధాని ఉండడం వల్ల మాకు కూడా కష్టం కదా. ఇప్పుడు మన కడప డిస్టిక్లో ఉన్నాము, విజయవాడ వెళ్ళాలంటే కష్టం అవుతుంది. మేము ఇప్పుడు ఏంటంటే ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ పెడుతున్నాడు అక్కడ, ఇక్కడ ఇంకోటి కర్నూలు పెడతా అంటున్నాడు జ్యుడిషియల్ క్యాపిటల్. అనేసి అలా త్రీ ఉన్నాడు మాకు మేలే అనుకుంటున్నాము, ఎందుకంటే ఈజీగా ట్రావెల్ చేయొచ్చు ఏదన్నా కావాలన్నా కూడా అని అనుకుంటున్నాము.
ఇకపోతే ఇక్కడ ఎంపీ అవినాష్ రెడ్డి గారి పాలన ఎలా ఉంది?
బాగుందండి, ఆయన పాలన కూడా చాలా బాగుంది. ఆయన కూడా చాలా మంచి అతను, ఆయన కూడా సపోర్టివ్గానే ఉన్నాడు.
ఎంత మెజారిటీతో గెలుపొందే అవకాశం ఉందన్న ఇక్కడ అవినాష్ రెడ్డి గారు?
ఆయన ఖచ్చితంగా గెలుస్తాడు, దానిలో డౌటే లేదు. ఎంత మెజారిటీ అంటే కన్నా చెప్పలేము కానీ బట్ ఖచ్చితంగా గెలుస్తాడండి.
అన్న, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎలా ఉందన్న?
బాగుంది అన్న, మన సీఎం అతను కదా, బాగుంది. పథకాలు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి, పింఛన్ వస్తున్నాయి, మన అమ్మ ఒడి పడుతుంది, పింఛన్ వస్తాయి నెల నెల ఒకటి తేదీ స్టోర్ బియ్యం వేస్తారు, ఏం ప్రాబ్లం లే, బాగుంది.
ఇకపోతే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి మీద కొన్ని ప్రతిపక్ష పార్టీలు అనేది విమర్శలు అనేది చేస్తున్నాయన్న, దాని మీద మీ స్పందన ఏందన్న?
సంబంధం అయితే మామూలు రాజకీయం గురించి కదా, ఏం ప్రాబ్లం అదే వేరే పార్టీ వాళ్ళు చేసింటారు.
అదే రాజధాని గురించి రీసెంట్గా జగన్ గారి మీద రాళ్ల దాడి జరిగింది, అది వచ్చి ఆయనే చేయించుకున్నారని చెప్పేసి కొన్ని విమర్శలు అనేది చేస్తున్నారు ప్రతిపక్ష పార్టీ వాళ్ళు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది కరెక్ట్లే, ఆయన ఏం చేయించుకోడు. వేరే పార్టీ వాళ్ళ బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ తెలుగుదేశం కానీ ఏదో chandrababu naidu అయినా చేసింటాడు, ఎవరో ఒకరు.
ఇకపోతే ఇక్కడ ఎంపీ అవినాష్ రెడ్డి గారు ఉన్నారన్న, ఆయన పాలన అనేది ఎలా ఉందన్న ఇక్కడ?
పర్వాలే, గెలుస్తాడు, 100% గెలుస్తాడు.
ఇకపోతే వాళ్ళ చెల్లి వాళ్ళ అక్క వాళ్ళు I mean YS షర్మిలమ్మ గారు అండ్ సునీతమ్మ గారు మొన్న రీసెంట్గా ప్రెస్ మీట్ పెట్టి అవినాష్ రెడ్డి గారి మీద కొన్ని విమర్శలు అనేది చేస్తున్నారు, దాని మీద మీ స్పందన ఏంది?
సంబంధం ఏముంది, వాళ్ళ ముందు ఆయమ వైసీపీలే కదా ఉండింది, ఎట్లా ఏం చేస్తారు, ఏం చేయగలరు కదా, ఏం చేస్తే కూడా ఏం చేయలేరు అతనికి.
ఓకే, ఇంకా అవినాష్ రెడ్డి గారు గెలిస్తే ఎంత మెజారిటీతో గెలుస్తారన్న?
మెజారిటీ అంటే చెప్పలేము, ఆయన 100% గెలుస్తాడు, అవి చెప్పలేము, 100% గెలుస్తాడు.
ఇకపోతే ఇక్కడ ఎమ్మెల్యే రాజమౌళి గారు ఉన్నారు, ఆయన పాలన అనేది ఎలా ఉంది?
ఆయన పాలన బాగుంది, ఆయన గెలుస్తాడు ప్రొద్దుటూరులో. ఆయన Mydukur road, ring road smart city చేసినాడు, రెండు కుళాయిల దగ్గర వాటర్ వేపించారు, భారతాల దగ్గర లైటింగ్ అది చేపించారు, కుళాయిలు వాటర్ అది చేపించారు, గాంధీ పార్క్ చేశారు, ఇంకోటి ఇది రోడ్లు వేపించాడు, మా వాళ్ళు రోడ్లు బాగా చేశారు, వేరే ప్రేప అంతా రోడ్లు చేపించారు. 100% ఆయన వస్తాడు, ఆయన రావాలా,
ఎంత మెజారిటీతో గెలుపొందే అవకాశం ఉందని ఆయన?
100% గెలుస్తాడు, చెప్పలేము, 100% గెలుస్తాడు, చెప్పలేము. జగన్ అన్న 175 170 వస్తుంది. ఆయన 100% మన ప్రొద్దుటూరులో మన ఎమ్మెల్యే గెలిచాలని అందరం కోరుకుంటాం. వేరే పార్టీ కానీ వస్తే ఇవన్నీ అన్ని పథకాలు లేచిపోతాయి, 100% లేచిపోతాయి, అన్ని పథకాలు లేచిపోతాయి. 100% 175 175 గెలుస్తారు.